పేద విద్యార్థులకు సహాయం అందించే దిశగా విద్యార్థులు ఒక కార్యాచరణను చేపట్టనున్నట్లు వివరించారు.
తిష్టపదన్యతః అధరే సంతు శత్రవః ఇంద్రైవ వృత్రః తిష్ట అప
మీరు కూడా గుప్తా రండి ఒకసారి. మా యొక్క సన్మానాన్ని స్వీకరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
మిత్రావరుణా సచేధే సుమంగళే జయం వధూరిమాగం సమేతమస్యన సౌభాగ్యమస్తే దత్తాయాదాస్త్వం విపరేదన.
Ready ready sir, camera, smile smile smile. One more, one more. Ready ready ready, smile.
సంతు శత్రవః ఇంద్రైవ వృత్రః తిష్ట అపహ క్షేత్రాన్ని సంజయన్ను ఇంద్రయేణ మధే ధరతు. తిష్టపదన్యతః అధరే సంతు శత్రవః ఇంద్రైవ వృత్రః తిష్ట అపహ క్షేత్రాన్ని సంజయన్ను అభితిష్టపృతన్యతః ఇంద్రైవ వృత్రః తిష్ట అపహ క్షేత్రాన్ని సంజయన్ను ఇంద్రయేణ మధే ధరతు ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాదిప్రవన్న అయం చ బ్రహ్మణస్పతిః.
రాజా స్కూల్లో ఒక ఇరవై రెండు సంవత్సరాల క్రితం ఇక్కడ పనిచేసి ఈ విద్యార్థులకి two thousand one and two thousand two batch విద్యార్థుల యొక్క గెట్ టుగెదర్ ఫంక్షన్కి ఇక్కడికి రావటం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నా శిష్యులు, మా అందరి శిష్యులు గురువుని నమ్ముకున్నాక ఈ లోకంలో దారి చూపించడమే కాదు, చూస్తుండగానే అనేక జన్మ కర్మలను దహించగలిగిన వ్యక్తి గురువు. ఏ లోకంలో ఉన్నా శిష్యుని రక్షించగలిగిన వాడు ఒక గురువే. పుణ్యము లేకపోయినా, తపస్సు చేయకపోయినా గురువే విద్యార్థుల యొక్క రక్షకులు అని నమ్మిన సిద్ధాంతము మన మన సంస్కృతిలో ఉన్నటువంటి గొప్ప విషయం. దాన్ని ఆధారం చేసుకొని ఈరోజు మా శిష్యులందరూ మమ్మల్ని అందరినీ ఇక్కడికి పిలిచి ఇంత గొప్పగా ఘనంగా మమ్మల్ని సన్మానించినందుకు, ఈ యొక్క గెట్ టుగెదర్కి మంచి విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మాది టెన్త్ అయ్యి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుందండి. Two thousand zero one zero two batch, almost twenty five years అయిన సందర్భంగా అందరినీ కలుద్దామని ఒక ఆరు నెలలు బట్టి కృషి చేస్తే ఈరోజు ఇలా జరిగింది. చాలా హ్యాపీ. అందరూ ఒక్క ఫోన్ కాల్తో అందరూ ఇలా గ్యాదర్ అయ్యి, ఎస్పెషల్లీ మా అమ్మ మాకు చదువు చెప్పిన సార్ని పిలిచి ఆమె సన్మానం చేయించడం అనేది really can't believe this. Really we are really very very happy for this and thank you so much my dear friends and sirs especially. మీరు మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు చాలా కృతజ్ఞత ఉంటాం.
సార్, మీరు
అందరికీ నమస్కారాలండి. నా పేరు శేషగిరి. ఇదే పాఠశాలలో నేను హై స్కూల్ ఉపాధ్యాయుడిగా పనిచేశాను. తర్వాత హెడ్ మాస్టర్గా కూడా పనిచేశాను. అయితే ఈరోజు ఇరవై ఐదు సంవత్సరాలు నిండిన సందర్భంగా తొంభై ఎనిమిది రెండు వేల రెండు బ్యాచ్ పిల్లలు గ్యాదర్ అయ్యారు. ఇది చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో లేవదీసినటువంటి ఒక ముఖ్యమైన సమస్య అది చాలా అద్భుతంగా ఉంది. ఎలాగంటే ఇప్పటికే మనం మదర్ తెరీసా చెప్తారు, ప్రార్థించే చేతుల కన్నా సహాయం చేసే చేతులు మిన్నా అని. ఇప్పుడు వీళ్ళల్లో వివిధ రకాల ఎకనామిక్ బ్యాక్గ్రౌండ్ కలిగినటువంటి వ్యక్తులు ఉన్నారు, స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ళకి ఏమైనా మనం సాయం చేయాలనేటటువంటి ఆలోచన అనేది చాలా మంచి ఆలోచన. అది కేవలం అది డబ్బు రూపంలోనే కాదు, మాట సాయం చేయొచ్చు. ఉదాహరణకి మాకు మా శ్రీను గరికిన శ్రీను వైజాగ్లో ఉన్నాడు. ఎవరైనా ఇక్కడి నుంచి ఏదో హాస్పిటల్ నిమిత్తం దేని నిమిత్తం వైజాగ్ వెళ్ళ వెళ్ళాల్సి వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి గరికిన శ్రీను ఆయనకి సాయం చేస్తే చాలు. ఆ ఒక ఒకటి రెండు రోజులు హాస్పిటల్ ఉన్న రోజులన్నీ రోజుల్లో వాళ్ళకి వాళ్ళ ఇంట్లో రెసిడెన్స్ ఇస్తే చాలు. ఆ రకంగా మనం ఒకరికొకరు హెల్ప్ చేసుకోవచ్చు. ఈ సందర్భంగా ఏమైనా హెల్ప్ కావాలంటే తప్పకుండా నా తప్ నా హెల్ప్ కూడా తప్పకుండా ఉంటుంది. మీరు దయచేసి మమ్మల్ని మర్చిపోవద్దు ఆ విషయంలో. ఎవరికైనా ఇలాగ అత్యవసర పరిస్థితుల్లో హెల్త్ పరంగా కానీ, లేకపోతే ఒక కుర్రవాడు ఆ చదువు పరంగా ముందుకెళ్ళడానికి వెనకం చేస్తున్నాడంటే అలాంటప్పుడు కానీ మనం అందరం నలుగురు నాలుగు చేతులు వేసేటట్టయితే ఆ కుర్రవాడి యొక్క అభివృద్ధికి మనం దోహదం చేసిన వాళ్ళం అవుతాము. దయచేసి ఇది మంచి సాంప్రదాయం, దీన్ని కొనసాగిస్తే చాలా బాగుంటుందని చెప్పేసి మనసారి నేను కోరుకుంటున్నానండి. ఈ గెట్ టుగెదర్ ఈ రకమైనటువంటి సహాయపడడానికి ఉపయోగపడితే గెట్ టుగెదర్లో ఉన్నటువంటి ఔన్నత్యాన్ని మనం మరీ గుర్తించినట్టు అవుతుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు.
ఆ, నా పేరు గరికిన శ్రీనివాస్. నేను ఈ స్కూల్లో సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఇక్కడే చదువుకున్నాను. సో మాకు చదువు చెప్పిన ఈ సార్లందరినీ మమ్మల్ని మేము ఇన్వైట్ చేసుకొని, అలాగే మా తోటి విద్యార్థులందరికీ, మా ఫ్రెండ్స్ వీళ్ళంతా, సో వీళ్ళందరినీ గ్యాదర్ చేసుకొని అందరూ రెస్పాన్సిబుల్గా ఫీల్ అయ్యి వాళ్ళందరూ వచ్చి వాళ్ళందరూ ఈవెంట్ చాలా సక్సెస్ఫుల్గా కండక్ట్ చేశారు. అలాగే మేము పిలవగానే వచ్చినటువంటి మా గురువులు కూడా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆ, ఇదే ఈవెంట్ని మేము ట్వంటీ ఫైవ్ ఇయర్స్, సో మేము చదువుకొని ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది ఇక్కడ ఈ స్కూల్లో చదువుకొని. సో ఈ స్కూల్ కూడా చాలా చేంజ్ అయింది అప్పటికి ఇప్పటికి కూడా. సో మేము చాలా పెంకుటింటిలో పెంకుటి అవి పడిపోయిన వర్షంతో తడిచిపోయిన అలాగే చదువుకుంటూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళం. బట్ ఇప్పుడు కూడా స్కూల్ చాలా అభివృద్ధి చెందింది. సో ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నా. అట్లాగే ఇదే ఈవెంట్ని ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి మళ్ళీ గ్రాండ్గా సక్సెస్ చేయాలని మేము చాలా పూర్తిగా కోరుకున్నాం. అలాగే మీ మా టీచర్స్ అలాగే మా తోటి విద్యార్థులు కూడా మాకు ఫుల్ సపోర్ట్ కావాలని, ఈ సపోర్ట్ని ఇలాగే కంటిన్యూ చేయాలని కోరుకున్నాం. Thank you very much.